అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది Organic Nestham. నేను మీ సుజీ. ఇలా మిమ్మల్ని పలకరించి చాలా రోజులు అయిపోయింది కదండి. అందరూ ఎలా ఉన్నారో తప్పకుండా కమెంట్ చేయండి. నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఇవాల్టి వీడియోలో మన తోటలో ఏం జరుగుతుంది ఏంటి అనేది ఒక చిన్న అప్డేట్ అండి. వర్షాకాలం మొదలైపోయింది కదా, మొక్కలు పెంచుకునే వాళ్ళందరికీ కూడా సీజన్ స్టార్ట్ అయిపోయినట్టే. మిద్దె తోటైనా లేకపోతే ఇలా వ్యవసాయ భూమైనా సరే ఏదైనా ఈ కాలం మనం మొక్కలు పెంచుకోవడానికి చాలా అనుకూలంగా ఉంటుంది. కొత్త మొక్కలు వేసుకోవడానికి, కొత్త పంటలు వేసుకోవడానికి అన్నిటికీ కూడా చాలా బాగుంటుంది కదా. ఇప్పటికే మీరందరూ కూడా మిద్దె తోటల్లో విత్తనాలు అవన్నీ వేసుకుని ఉంటారు. అలాగే దానితో పాటు మన తోటలో కూడా మొత్తం అంతా భూమిని పంటకి సిద్ధం చేయడానికి ఈ పనులైతే జరుగుతున్నాయి అన్నమాట. సో దానికి సంబంధించి ఒక చిన్న అప్డేట్ మీకైతే ఇద్దాము అన్నట్టుగా ఈ వీడియో అయితే చేస్తున్నాను.
మామిడి పళ్ళ సీజన్ అవ్వగానే మనకి వర్షాలు ఎప్పుడు పడతాయా అని ఎదురు చూస్తూ ఉంటామండి. ఎందుకంటే ఒక్కసారి వర్షం పడగానే మనం రోటావేటర్ పెట్టి మొత్తం అంతా కూడా ఒక్కసారి దున్నిచ్చేసి ఈ పిఎండిఎస్ అంటారు కదండి, ముప్పై రకాల విత్తనాల్ని మనం పొలం అంతా కూడా చిమ్మేస్తామన్నమాట. సాధారణంగా కలుపు మందులు అయితే కొడుతూ ఉంటారు కెమికల్ ఫార్మింగ్లో. మనం న్యాచురల్ ఫార్మింగ్లో ఎటువంటి కలుపు మందులు అనేవి వాడం కాబట్టి ఇలా కొద్ది రోజులు మనం దున్నిచ్చి ఈ ముప్పై రకాల విత్తనాలని కనుక మనం పొలంలో చల్లుతూ ఉంటే ఒక ఐదారు సంవత్సరాలకి నేల తీరును బట్టి భవిష్యత్తులో కలుపు అనేది చాలా వరకు తగ్గుతుంది. పూర్తిగా నివారణ కాదు కానీ తగ్గుతుందండి. సో అందుకని మేము ప్రతి సంవత్సరం కూడా ఇట్లాగా దున్నేసి ఈ విత్తనాలు అయితే చల్లటం జరుగుతుంది. చాలా బాగా మొలకలు అయితే వచ్చినాయి. వాటికి సంబంధించి అంటే దున్నేటప్పుడు అది నేనేం క్లిప్పింగ్స్ ఏం తీయలేదన్నమాట. సో ఆ విత్తనాలు అయితే మొలకలు చాలా బాగా వచ్చినాయి. వాటికి సంబంధించి నేను నెక్స్ట్ వీడియోలో మీకు ఎలా వచ్చినాయి ఏంటి అనేది చూపిస్తాను. ఆ ముప్పై రకాల విత్తనాలు ఏంటి అంటారా, మనకి మన మినుములు, పెసలు, మొక్కజొన్న, బొబ్బర్లు ఇలా దాదాపు అన్ని జీలుగా కూడా ఉంటుందన్నమాట. అన్ని రకాలు కలిపి ముప్పై రకాలు ఉంటాయి. సో మీకు ఇంకా దాని గురించి పూర్తి వివరాలు కావాలంటే ప్రత్యేకించి ఆ విత్తనాలు ఒక్కసారి చూపించి మీకు దాని గురించి ఇంకా పూర్తిగా ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వగలుగుతాను.
వారు తీయాలంటే ఎందుకు ఆపుతాను మోషన్ ఇది ఇది ఇది
సో ఆ పని అయిపోయిన ఒక వారానికి మనకి ఇంకా పొలంలో అంటే తోటలో మనకి ఫెన్సింగ్ దగ్గర కొద్ది బాగా విపరీతంగా కంప పెరిగిపోవటం, అలాగే ఇంకొక చోట కొన్ని ప్లేసెస్ మనం ఏ అయితే కొద్ది రోజులుగా ఉపయోగించలేదో అక్కడ కూడా విపరీతంగా మొక్కలు అవి పెరిగిపోయి మట్టి అంతా కూడా మనకి దిబ్బలాగా ఏర్పడిపోయింది.
తీయాలి కానీ సంవత్సరం పనులు
సో దాన్నంతా కూడా మనం ఒక్కసారి ఈ బండి అంటే దీనికి రెండు బ్లేడ్లు ఉంటాయి అన్నమాట. ముందేమో లెవెల్ బండి ఉంటుంది, లెవెల్ బ్లేడ్ ఉంటుంది, వెనకాలేమో మనకి బోదలు తీసే బ్లేడ్ ఉంటుంది అనమాట. సో లెవెల్ బండితో మనం ఎక్కడెక్కడ రెడీ చేయాలో అదంతా కూడా చేపిచ్చేస్తున్నామండి. ప్రత్యేకించి ఇక్కడ ఇలా ఈ దిబ్బలాగా వేయటానికి రీజన్ ఏంటంటే మన తోటలో ఆల్రెడీ తాటి చెట్లు అయితే ఉన్నాయన్నమాట. సో అవి ఇప్పుడు తాటి పళ్ళు పడే స్టేజ్లో ఉన్నాయి. సో తాటి పళ్ళు పడటం ఏంటి, మనం ఆ తాటి పళ్ళని తీసుకొచ్చి తాటి పాత్ర వేస్తాం తేగల కోసం అన్నమాట.
ఆ!
సో అందుకని అక్కడ దిబ్బ రెడీ చేసిన తర్వాత మనకి ఎక్కడైతే కంపలో ఈ తాటి చెట్లు ఉన్నాయో అక్కడ కింద కూడా విపరీతంగా మొక్కలైతే పెరిగిపోయి ఉన్నాయి.
ఆ! అలా ఉండని అ అది అది ఎండదు తగలబెట్టలేం.
మనకి తాటి పళ్ళు పడినా కూడా
ఆ!
కంప
కనిపించవు. అండ్ అలా ఉంచుకోవటం కూడా కరెక్ట్ కాదు కాబట్టి ఒకసారి ఇటు లెవెల్ బండి వచ్చింది, వీళ్ళు గంటకి ఇంత అని వన్ అవర్కి ఇంత అని ఛార్జ్ చేస్తారండి.
ఇందులో మనం చేయించామంటే రేపు పొద్దున అన్నీ ఒకటొకటి నీట్గా చేసుకుంటూ వెళ్ళిపోతాం.
సో అందుకని ఆ లెవెల్ బండి వచ్చినప్పుడు మొత్తం అంతా మనకి చూస్తున్నారు కదా, ఇక్కడ తాటి చెట్లు ఉన్నాయి కదా.
ఇంకో అరగంట పడుతుంది.
సో దాని కింద అంతా పెరిగిన అంటే ఈ తాటి పళ్ళు పడినప్పుడు కొన్ని మనం తీస్తాం తీయము, అక్కడ ఎక్కువ శాతం కూడా తాటి చెట్లే పెరిగిపోయి ఉంటాయి. సో వాటన్నిటిని ఒక్కసారి లెవెల్ బండితో చేపిచ్చేస్తేనే మనకి ఈజీగా అవుతుంది అనమాట.
హ్మ్.
ఇలాంటి పనులు మనుషుల్ని పెట్టి చేయించాలి అని అంటే ఇవాళ చేయించే పరిస్థితిలో అయితే లేము. సో అందుకని మనం ఇలాంటి పనులకి మ్యాక్సిమము వెహికల్స్ మీదే డిపెండ్ అయితేనే చాలా వరకు బెటర్గా ఉంటుందండి.
హ్మ్. కనబడ <chuckles> ఇద్దరు పట్టుకొని లాగిన అది పడిపోయింది కదా!
సో ఇక్కడ ఇవి చేస్తున్నప్పుడు ఈ ఈ తాటి చెట్టు ఒకటి మనకి ఆ లెవెల్ బండి కింద పడి వచ్చిందనమాట.
ఆకు కిందకి.
సో ఆయన డ్రైవర్ గారు గమనించి తాటి మువ్వ వచ్చిందండి అని చెప్పారు. సో అందుకని ముందు దాన్ని పక్కకి తీసేసి ముందుగా మిగతా వర్క్ ఆయనది ఏదైతే పని ఉందో అదంతా కూడా,
డ్యామేజ్ పడింది.
ఇదంతా వచ్చేది చెక్కు.
అంటే ముందు లెవెల్ బ్లేడ్ ఉంది కదండి, ఆ లెవెల్ బ్లేడ్తో చేయాల్సిన పనంతా కూడా ముందు చేసేసారు.
అయిపోయింది పడటం. పడటం స్టార్ట్ అయిపోయింది. వెనక్కి.
ఆ తర్వాత వెనకాల ఏదైతే బోదలు తీయటానికి సంబంధించిన బ్లేడ్ అయితే ఉందో దాంతో మనం మిగతా పని అయితే చేయించామన్నమాట. అంటే ఇప్పుడు ఏమైందంటే మనకి
వస్తే ఇంకా అగో ఆ చెట్టు ఉంది కదా! అది వస్తే
అది రావాలి, కానీ కింద నుంచి తీయాలి.
చాలా దూరం ఉంది, మామిడి మొక్కకి మామిడి మొక్కకి
అవును.
ఇది లక్కీగా ఏమైందంటే గట్టు మీద ఉంది కదా,
చాలా దూరం ఉన్నది. సో
ఆ!
కొట్టేసరికి వచ్చేసింది.
అందుకని ఆ మామిడి మొక్కలు ఎలా అయితే ఉన్నాయో దానికి అనుకూలంగా ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా
అయిపోయింది ప్రశాంతంగా వెళ్ళు వెళ్ళి ఇట్లా.
చెయ్యి తీ తీస్తున్నప్పుడు ఒక సెకండ్ ఆగొచ్చుగా.
దాదాపు ఒక పది లైన్లు అయితే తీసామండి బారుగా.
ఆ!
సో ఈ పది లైన్లు కూడా ఒక బోధకి ఇంకో బోధకి మధ్యలో ఒక గ్యాప్ అయితే మెయింటైన్ చేస్తున్నాము. సో that ఈ మధ్యలో కూడా వేరే పంట వేసుకుంటూ ఈ మనం ఏదైతే బోధలు తీస్తున్నామో వాటి మీద పసుపు అలాగే మునగ, సో ఇలా అన్ని రకాలు కూడా మనం ఒకటే చోట నుంచి పండించాలి అన్న ఉద్దేశంతో ఇలా మనం తీపిచ్చడం అయితే జరుగుతుంది.
ఇక్కడ గ్యాప్ ఎక్కువ వచ్చిందా?
సో దీనికి సంబంధించి ఏమేం పెడుతున్నాము అనేది నేను భవిష్యత్తు వీడియోలో అన్నీ కూడా మీకు అప్డేట్ చేస్తాను. ఇంకా మనం ఇక్కడ ఈ వేసే అంటే తాత్కాలిక పంటలు కదండి ఇవన్నీ కూడా, పసుపు కానీ లేకపోతే మినువులు పెసలు ఇలాంటివన్నీ కూడా తాత్కాలిక పంటలు, అంటే మూడు నెలలు ఆరు నెలలు తొమ్మిది నెలలు ఇట్లా. ఇలా కాకుండా మనం భవిష్యత్తులో ఇక్కడే మనకి ఎప్పటికీ ఫలసాయం రావాలి అని అంటే మాత్రం పళ్ళ తోటలనే నేనైతే అనుకుంటాను. సో దానికి సంబంధించి మన తోటలో ఈ ముందు ముందు ఈ ఏదైతే ఈ ప్లేస్ అయితే ఉన్నదో వీటిలో మనం వివిధ రకాల పళ్ళ మొక్కలు అయితే వేస్తూ ఉంటాము. సో దానికి సంబంధించి కూడా ఏమేం వేస్తున్నాము, ఎలాంటి రకాలు వేస్తున్నాము అనేది కూడా నేను మీకు భవిష్యత్తులో చూపిస్తాను. సో ఆ మొక్కలు వేసుకుంటూ మధ్యలో మనం ఆ మొక్కలు పెరగడానికి మనం మనకి ఎంత లేదన్నా ఒక ఆరు ఏడు సంవత్సరాలు అయితే పడుతుందండి. సో ఆ ఈ ఆరేడు సంవత్సరాలు కూడా మనం అప్పటి వరకు ఇలా చిన్న చిన్న పంటలు
ఏ
అదే దాని మట్టికి సెట్ అయిపోద్ది, మొత్తం సెట్ అయిపోద్ది.
అనేవి మనం ఆ మొక్కల మధ్యలో వేసుకోవటం వల్ల మనకి మల్టీ లేయర్గా, అంటే ఒక క్రాప్ కాకపోయినా ఇంకొక క్రాప్ మీద మనకి ఆదాయం అయితే వస్తూ ఉంటుందన్న ఉద్దేశంతో, అంటే ఇప్పుడు ఫైవ్ లేయర్ ఫార్మింగ్ అని అని అంటారు కదండి.
ఇక్కడ ఉందా?
సో అదైతే ఒక పర్టికులర్ మెజర్మెంట్స్తో చేసేది. ఇక్కడ వచ్చేసి మనం మన ఉన్న తోట ఎలాంటి పరిస్థితిలో ఉందో దానికి అనుగుణంగా ప్లాన్ చేసుకుని చేసుకుంటున్నాం అన్నమాట. సో ఇట్లాగే మనదనే కాదండి, ఎవరైనా సరే వాళ్ళకున్న ప్లేస్ని బట్టి ఆ తోటలో ఉన్న మిగతా పంట ఏదైతే ఉందో, అంటే అందరికీ ఎంటీ ఖాళీగా ఉండే భూమి ఉండదు కాబట్టి ఏదన్నా వేరే పంట ఉంటే దానికి అనుగుణంగా వేసుకుంటే, ఎవరి తోటకు అనుగుణంగా వాళ్ళు కనుక వేసుకోగలిగితే అందరూ కూడా ఇట్లా మల్టీ లేయర్ ఫార్మింగ్ అనేది చేయొచ్చు అనేది మా ఉద్దేశం అన్నమాట. సో అంటే ఇప్పుడు ఏదో ఇలా చెప్పటం కాదు, సో ఏమేం చేస్తున్నాం స్టెప్ బై స్టెప్ అన్నీ కూడా వివరంగా తీస్తూ మీకైతే అప్డేట్ చేస్తాను. సో దాని మీద మనం ఎంతవరకు ఫలసాయం తీయగలుగుతున్నాం అనేది కూడా నేను భవిష్యత్తులో మీకైతే చెప్తాను.
చేతిలో ఇది ఉంటే ఎంత స్మూత్గా తెగిపోతుందో.
వ్యవసాయం అంటే మనం ముందుగా అదేంటంటారు లాభాలు నష్టాలు అన్నీ కూడా ముందుగా ఏది చెప్పలేమండి. సో వచ్చిన తర్వాతే మనం దాన్ని వచ్చింది అనుకోవాలన్నమాట ఇప్పుడున్న పరిస్థితుల్లో.
లేయర్స్ లేయర్స్ లాగా ఉంది. <laughs>
అండ్ ఇంకా మన తాటి మువ్వ విషయానికి వస్తే మొత్తానికి ఆ పైన ఆకులు అవన్నీ కూడా తీసేసామన్నమాట.
ఉమ్, ఉమ్.
తీసేసి ఫైనల్గా దీన్ని అయితే ఇంటికి తీసుకొచ్చేసాను.
స్మూత్గా ఉన్నంత వరకు కట్ చేయాలి.
తీసుకొచ్చిన తర్వాత చూస్తున్నారు కదా, అంటే ఎక్కడ సా ఎక్కడ వరకు సాఫ్ట్గా కట్ అవుతుందా అని చెప్పి చూస్తున్నానండి. ఆ పైన వరకు కట్ అయిద్దేమో ఆశగా అన్నట్టుగా పైన కట్ చేశాను, కానీ పైన చాలా
ఇదే తింటారమ్మా, తినరుగా.
ఉమ్,
ఇదే తింటారు.
రఫ్గా ఉంది, అంటే అది కొంచెం ముదిరిపోయింది అనమాట, పీచ్ ఫామ్ అయిపోయింది. ఈ కిందే కొంచెం సాఫ్ట్గా ఉంది.
తీసేస్తున్నారు.
ఉమ్.
సో అది పక్కన పెట్టేసి ఈ ఏదైతే మెయిన్ అడుగున
ఇలా కట్ చేయను ఇక్కడ.
ఆ.
పార్ట్ ఉందో ఈ అడుగున పార్ట్లో ఫస్ట్ అదంతా మట్టిగా ఉందన్నట్టుగా పైన ఒక పొరలాగా తీసేసాను. తీసేసిన తర్వాత ఫస్ట్ లేయర్ కూడా లైట్గా చిరిచేది ఉందండి. కానీ అసలు ప్రకృతి ఎంత బాగుంది అని అంటే అసలు చూస్తున్నారా, అదంతా కూడా లోపల మనకి ఉల్లిపాయ ఎట్లయితే ఉంటుందో మనం
ఉమ్. బయట కొబ్బరి అమ్ముతారు.
ఉమ్,
కట్ చేస్తే పొరలు పొరలుగా అలా అనిపించింది అనమాట.
ఇంకా ఉంది మట్టి.
నేనైతే ఫస్ట్ టైమే
కొబ్బరి
ఉమ్.
తినటం, అంటే తాటి బురుజు అయితే తిన్నాను, కానీ ఇది ఎప్పుడు తాటి మువ్వ తినలే.
తీసేద్దాం. ఇలా కట్ చేసి అక్కడ తీద్దాం మట్టి.
కొబ్బరి మువ్వ తిన్నాను కానీ తాటి మువ్వ అయితే తినలేదు.
పెట్టి పక్కన పెట్టు, ముందు పక్కన పెట్టు.
సో అందుకని ఎలా ఉంటుంది ఎలా ఉంటుంది అన్నట్టుగా ట్రై చేసాము.
ఇదిగోమా, ఈ రౌండే స్వీట్నెస్, ఇది మళ్ళీ చేదు.
ఈ ఏదైతే ఇల్లు కొంచెం డార్క్ కలర్లో కనిపిస్తుంది చూడండి, మనకి ముదురు రంగులో ఉన్నదో అది చిరుచేదు ఉంది.
ఇది ఒకటే స్వీట్నెస్. సో ఇది కూడా తీసేయాలి. తాటిది ఎట్లా వస్తుంది? తాటి ముంజుకి ఇది ఇది తీసేస్తే ఇదంతా ఇప్పుడు స్వీట్నెస్
సో అందుకని అంతవరకు తీసేసాను. తీసేసి ఈ మధ్యలో ఏదైతే చక్కగా లేతగా మనకు అసలు కట్ చేస్తుంటే మనకి లేత కొబ్బరి ఎలా కట్ అయిపోతుందో అలా కట్ అయిపోతుంది అనమాట. అది మాత్రం ఉందండి టేస్ట్ చాలా బాగుందన్నమాట. అసలు మనకి కొబ్బరిలో పువ్వు వస్తుంది కదా, కొబ్బరి పువ్వు అంటారు.
ఫ్లవర్ లాగా ఉంది. ఫోటోది
సో ఆ కొబ్బరి పువ్వు ఎట్లా
ఉల్లిపాయ ఉల్లిపాయ లాగా ఉంది.
ఫోటోది
ఉంటుందో అదే టేస్ట్ అనిపించింది, చాలా బాగుంది అనమాట. కమ్మదనంగానే ఉందండి. ఈ బయట పార్ట్ మాత్రం చిరిచేదిగా అనిపించింది, కానీ ఇదిగోండి చూడండి అసలు ఎంత ఈజీగా ఏదో మనకి పన్నీర్ కట్ అయినంత సాఫ్ట్గా కట్ అయిపోయింది. చక్కగా లేయర్లు అయితే భలే వచ్చిందనమాట. కొబ్బరి తిన్నట్టు తినేసాం హ్యాపీగా. కాకపోతే కాసేపటికి నలుపు రంగుగా మారిపోతుంది. అంటే మనకి తాటికాయ మనకి తా ముంజులు కోసేటప్పుడు పైన కనుక మనం చెక్కేసి కాసేపు పక్కన ఉంచితే ముంజులు ఎట్లా మనకి రంగు కొంచెం మారుతాయి ఫ్రెష్నెస్కి తర్వాతకి. సో సేమ్ అదే లాగా ఇవి కూడా కోసి కనుక మనం పక్కన పెట్టాము అని అంటే కలర్ మాత్రం చేంజ్ అయిపోతున్నాయండి.
ఇరిగి
సో వెంటనే ఇది ఏది ఎప్పుడన్నా మీకు ఎక్కడన్నా కనిపిస్తే చక్కగా వెంటనే కోసుకుని ఫ్రెష్గా తినేస్తే అసలు ఆ టేస్టే వేరే అనమాట. సో మీలో ఎంతమందికి ఇది తెలుసు, తిన్నారు అనేది నాకు తప్పకుండా కమెంట్ చేయండి. అండ్ చూస్తున్నారు కదా, ఇంకా దాన్ని ఎన్ని రకాలుగా చూడాలో అన్ని రకాలుగా దాన్ని మొత్తం అంతా గమనిస్తూ ఉన్నానన్నమాట. అసలు ఎంత పొరలు పొరలుగా భలే నేచర్ ఎంత గొప్పదో అనిపించింది చూడంగానే. అలాగే ఇప్పుడు దీనికి వచ్చిన ఆకు కూడా చూడండి, మనకి వినాయక చవితికి పాల వెల్లులు కి కడతాం కదా మనము
దీంతోనే ఆ పాలవెల్లికి సంబంధించినవి చేస్తారు మా
అది కూడా అను.
తాటాకుతో తోరణాల్లాగా. సో అది ఇంత లేత ఆకులు తీసుకుని తయారు చేస్తారనమాట.
కదా.
అంటే మనకి ఈ సీజన్ కూడా అంతే కదండి, తర్వాత వస్తుంది కదా.
పాలవెల్లప్పుడు మనకి.
సో అందుకని ఇంత లేత ఆకులు తీసుకుని వాటిని తయారు చేస్తారు డెకరేషన్గా, ఎకో ఫ్రెండ్లీ డెకరేషన్ అనమాట. చూడ్డానికి ఏదో పురువిప్పిన నెమల్లాగా అనిపించింది నాకు చూడంగానే. కాసేపు దాంతో అలా అలా గమనించి అన్నీ చూసి అన్నీ కూడా క్యాప్చర్ చేశాను సార్, మీకు కూడా చూపిద్దాము అని. అదండి ఇవాల్టి మన వీడియో అయితే ఎలా ఉందో ఏంటో తప్పకుండా తెలపండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. మరో మంచి వీడియోతో మీ ముందుకైతే తప్పకుండా వస్తాను.